విక్రమసింహపురి విశ్వవిద్యాలయం తిక్కన సాహితీ పీఠం తెలుగు శాఖ వారు గిడుగు వెంకటరామ్మూర్తి పంతులు నూట అరవై ఒకటవ జన్మదినం సందర్భంగా నిర్వహించిన తెలుగు భాషా దినోత్సవ కార్యక్రమంలో తెలుగు భాషా వైభవం అనే రెండు రోజులు జాతీయ సదస్సులో ముగింపు కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో విక్రమసింహపురి విశ్వవిద్యాలయ ఉపకులపతి గిడుగు రామ్మూర్తి పంతులు చిత్రపటానికి పూలమాలలు అలంకరించిన పిదప వారు మాట్లాడుతూ తెలుగువారి సంస్కృతి, ప్రాచీన సాహిత్య విశిష్టత, పుస్తక పఠనం ఆవశ్యకత గురించి తెలిపారు. తెలుగు భాష కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని తెలియజేశారు. విశ్వవిద్యాలయ రిజిస్ట్రార్ డాక్టర్ కె సునీత గిడుగువారు వ్యవహారిక భాషా సేవను కొనియాడుతూ మాతృభాషలో మన భావ ప్రకటన స్వేచ్ఛగా చేయగలిగినప్పుడే ఇతర భాషలు సులభంగా నేర్చుకోగలం అన్నారు. ఈ కార్యక్రమంలో గిడుగు రామమూర్తి జీవిత విశేషాలు, రచనలు అనే అంశంపై డాక్టర్ కరిమద్దెల నరసింహారెడ్డి ప్రసంగిస్తూ ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పారు. డాక్టర్ గంగిశెట్టి శివకుమార్ గిడుగువారి వ్యవహారిక భాషా సేవ గురించి వివరించారు. తదనంతరం హాకీ మాంత్రికుడు మేజర్ ధ్యాన్ చంద్ జయంతి సందర్భంగా జాతీయ క్రీడా దినోత్సవాన్ని నిర్వహించారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ ఆచార్య సిహెచ్ విజయ, తెలుగు శాఖ అధిపతి డాక్టర్ ఎం త్యాగరాజు, విశ్వవిద్యాలయ ఆచార్యులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
గారిని మనం ఎందుకు ఈరోజు స్మరించుకుంటున్నాం? ఆరు కోట్ల మంది పైన ఉండేటువంటి ప్రజల్లో ఒక్క అతన్ని మనము ఈరోజు విశిష్టంగా గౌరవిస్తూ ఉన్నాం. అది ఒక ఆయన చేసినటువంటి కాంట్రిబ్యూషన్. ఎక్కడో ఉండేటువంటి సంస్కృతం భాషల్లో రాసినటువంటి ఒక ఒక రకమైనటువంటి ఛందస్సుకు అలవాటు పడిపోయి ఒక అది సామాన్య మానవుడికి అర్థం కానటువంటి భాష. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసారంటే ఒక శ్యామలా దండకం అని ఉంటుంది, కాళిదాస్ గారు రాసినటువంటి శ్యామలా దండకం. I don't know how many people know. Manikya Veena ముకులాలయంతితో start అవుతుంది. స్టార్ట్ అయ్యి ముప్పై రెండు పద్యాలు ఉంటాయి అందులో. అవి నోరు కూడా తిరగవు మనకి, మనం ఎవరు ప్రొనౌన్స్ చేయలేము వాటిని. అలాంటి సాహిత్యం ఉన్నటువంటి వాటిని సామాన్య మానవునికి అందించాలి. వాటిల్లో ఉండే అంటే ఒక ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి మీరు. ఒక